రాజ్యాంగము రాసిన యోధా, జగమంతకు నీవే మేధా. నీ సందేశం వీలునామగా మాకిచ్చినవు బహుమానంగా. నీవే మా వాదం, మా ప్రాణనాదం.
నీవే మా వాదం, మా ప్రాణనాదం.
నీవే మా చెట్టు, నీవే తొలి మెట్టు. జై భీమ్, జై భీమ్, ఇదే మా నినాదం. జై భీమ్, జై భీమ్, ఇదే మా రణనాదం.
రకంగా గతంలో పరిపాలకులు ఎన్నో ఏళ్ళు పరిపాలించారు. వాళ్ళు ఏ మతానికి రుద్దకుండా వాళ్ళు ప్రజలకు కావాల్సిన ధరలపైన, ఇతర ధరలపైన, ఏ రకంగా అభివృద్ధి చేయాలని ఆలోచన చేశారు. అయితే ఈ నరేంద్ర మోడీ రెండోసారి, మూడోసారి కూడా అధికారం వచ్చిన మూడోసారి అధికారం ముచ్చటగా ఎవరు వినపడలేరు. ప్రజలను మతకలహాలు సృష్టించి.